TV999 NEWS కి స్వాగతం. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం దామల చెరువులో శనివారం మామిడి రైతులు వ్యాపారస్తులతో కలిసి సమీక్ష కార్యక్రమం రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు నిర్వహించారు. కార్యక్రమానికి చిత్తూరు ఎంపీ ప్రసాదరావు, చంద్రగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే పులివర్తి నాని, పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్, చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్, తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు మరియు జిల్లా జాయింట్ కలెక్టర్ శుభ బన్సాల్. మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ,
స్టార్ట్ అయ్యాయి. అందువల్ల ఈ అపోహలు.
కలెక్టర్ తోతాపురి, బెంగళూరు మూడు ఇదే సార్. ఏది ఇదే సార్.
చేయడం జరిగింది. ఆ స్టాఫ్ అక్కడ ప్రతిరోజు స్టాఫ్ మార్నింగ్ 8 నుంచి రాత్రి 8 వరకు ఉంటున్నారు. రెండు టీంలు వేసాము. ఈ రెండు టీముల్లో సో అక్కడ రైతు పాస్బుక్ జిరాక్స్, పోతే ఆధార్ కార్డు, వాళ్ళ అకౌంట్ నంబర్.
ట్రేడర్స్ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ ప్రభుత్వం ఏర్పడి నిన్నటికే ఒక సంవత్సర కాలం పూర్తయింది. నేను వ్యవసాయ శాఖ మంత్రిగా ఒక పక్క ఆనందపడుతున్నాను. ఎందుకంటే ఈ సంవత్సరంలో ఏ పంట తీసుకున్నా అధికంగా దిగుబడి వస్తుందని చెప్పి వ్యవసాయ శాఖ మంత్రిగా ఒక పక్క ఆనందం ఉన్నా, రెండవ పక్క సరైనటువంటి ధర రైతుకు రాకపోవడం వల్ల రైతు పడుతున్నటువంటి అవస్థలు చూసి ఒక పక్క బాధ కూడా కలుగుతుంది. ఇటువంటి పరిస్థితులు రాష్ట్రంలో ఉన్న విషయాన్ని మనందరం కూడా గమనంలోకి తీసుకోవాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఏదైనా ఒక ప్రభుత్వం రొటీన్గా చేయడం అనేది ఒక ఎత్తు, ఎక్కడైనా సరే ఒక సమస్య వస్తే ఇటు రైతుకు కానీ సామాన్యుడికి కానీ ఏ వర్గానికి కానీ ఇబ్బంది వచ్చేటప్పుడు ఆ ఇబ్బందిని పరిష్కరించడమే ప్రభుత్వం యొక్క ప్రధాన ధ్యేయం అని చెప్పి మనందరం కూడా తెలుసుకోవాలి. గత పాలకులకి ఈ పాలకులకి వ్యత్యాసాన్ని కూడా చూడాలి. ఏదో నేను మంత్రిగా వచ్చాను, ఒక సమావేశం పెట్టాం, నా చేతిలో ఒక మైక్ వచ్చింది, ఇష్టానుసారంగా చెప్పి అమలు చేయడంలో ఏమాత్రము జరగకపోతే దానివల్ల మీకు ఎటువంటి ఫలితాలు కూడా రావు. ఇదే వ్యవహారాన్ని గత ప్రభుత్వం పాటించింది. మైక్ దొరికితే రైతే రాజు, రైతుకు పంటకి గిట్టుబాటు ధర రాకపోతే 3000 కోట్ల రూపాయలు దగ్గర పెట్టాను, వెంటనే ప్రభుత్వం నుంచి జోక్యం చేసుకుని ఏ పంటకి గిట్టుబాటు ధర తగ్గకుండా నేను కొంటానని 5 సంవత్సరాలు ఊక గంపుడు ఉపన్యాసాలు చేశారు తప్ప 5 సంవత్సరాల్లో ఒక్క పైసా అంటే ఒక్క పైసా ఈ రకంగా పెట్టుకున్నటువంటి పరిస్థితులు లేవు. ఈరోజు నాకు 3 పంటల మీద ఒక ఛాలెంజ్ ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, నేను 6 సార్లు ఎమ్మెల్యే అయ్యాను, 2 సార్లు మంత్రి అయ్యాను. ఎప్పుడు కూడా ఒక ముఖ్యమంత్రి ఒక పంట మీద ధర తగ్గితే ఇంత క్లోజుగా చూడడం కానీ, ఇన్నిసార్లు సమావేశాలు పెట్టడం కానీ, అనునిత్యం ఒక యాప్ పెట్టుకుని ఏ విధంగా వ్యవహారం నడుస్తుందో తెలుసుకోవడం అనేది నా చరిత్రలో ఫస్ట్ టైం మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని గర్వపడుతున్నాను. మీరు చూశారు, ఈ రాష్ట్రంలో మిర్చి ధరలు విపరీతంగా పడిపోయాయి. వెంటనే ముఖ్యమంత్రి గారు ఢిల్లీలో కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రితో మాట్లాడి ఆ సమస్యని పరిష్కరించడానికి ఏ విధంగా కృషి చేశారో మీ అందరికీ కూడా తెలుసు. తరువాత పొగాకు సమస్య వచ్చింది. అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో ఇంటర్ క్రాప్ కోకో పండిస్తున్నారు, ఆ సమస్య వచ్చింది. ఇప్పుడు మన జిల్లాలో మామిడి సమస్య వచ్చింది. ఏ సమస్యని విడిచిపెట్టడం లేదు. కోకో ఉంది, 9 రూపాయలు కొనేవాళ్ళు, ఈరోజు 4 రూపాయలకే తగ్గిపోయింది. పొగాకుంది, ఒకప్పుడు ధర బాగా వచ్చేది, ఈరోజు 7,000 8,000 కూడా కొనడం లేదు. మామిడి ఉంది, ఒకప్పుడు 22 రూపాయలు, 30 రూపాయలు, 35 రూపాయలు కొన్ని సందర్భాలు ఉన్నాయి. ఈరోజు 4 రూపాయలకు కూడా కొనేటువంటి పరిస్థితి లేదు. ఇటువంటి సమస్యలు ఈ రాష్ట్రంలో ఉన్నప్పుడు తప్పనిసరిగా ప్రభుత్వం జోక్యం చేసుకోవాలని ఒక ప్రధానమైనటువంటి నిర్ణయం తీసుకుని ముందుకెళ్ళాం. అలాగని చెప్పి ప్రభుత్వం కూడా చాలా కష్టాల్లో ఉంది, చాలా ఇబ్బందుల్లో ఉంది. మీకు తెలియకపోవచ్చు, సంవత్సరం నుంచి ఎన్ని ఇబ్బందులు పడుతున్నామో ప్రభుత్వంలో ఉన్న ఒక మంత్రిగా నాకు తెలుసు. గత ప్రభుత్వం అస్తవ్యస్త విధానాల వల్ల, ఆర్థిక క్రమశిక్షణ లేకపోవడం వల్ల, ఆ రోజు పరిపాలించినటువంటి పాలకులకి కనీసమైనటువంటి పరిజ్ఞానం లేకపోవడం వల్ల రాష్ట్రంలో అనేకమైనటువంటి సమస్యలతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినా ఏ ఒక్కరికి ఇబ్బంది లేకుండా ఇటు ఇచ్చిన హామీను నెరవేరుస్తూ, కష్టాలను చూస్తూ, అభివృద్ధి చేస్తూ సంవత్సర కాలంగా పనిచేసినటువంటి విషయం ప్రజలందరూ గమనంలోకి తీసుకోవాలి. ఈరోజు మామిడి 5.5 లక్షల హెక్టార్లలో ఈరోజు తోతాపూర్ మామిడి ఉంది. ఈ మామిడి కేవలం పల్స్ గురించే ఉపయోగపడతాది. మామూలుగా పండిన మామిడి చాలా వరకు సేల్స్ అవుతుంది, ఎక్స్పోర్ట్ చేస్తున్నారు, లోకల్లో కొంతమంది తింటున్నారు. కానీ మన దగ్గర పండినటువంటి 5.5 లక్షలు కేవలం ఫ్యాక్టరీ వాళ్ళు కని జ్యూస్ తయారు చేయడానికే తప్ప ఇంకొక దానికి ఉపయోగపడదు. ఫ్యాక్టరీలు కూడా ఆలోచన చేయాలి. మా సోదరులు నాని గారు చెప్పినట్టుగా విపరీతంగా లాభాలు వస్తున్నాయి, మన దగ్గర తక్కువ రేటుకు కొంటారు, వచ్చిన లాభాల్లో మనకి ఇవ్వడం లేదు. అదేవిధంగా ధర పడిపోయేటప్పుడు పరిశ్రమ యాజమాన్యం కూడా రైతును దృష్టిలో పెట్టుకొని సహకరించవలసిన బాధ్యత ఫ్యాక్టరీల మీద కూడా ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇది 5-6 మాసాల నుంచి పూతలపట్టు ఎమ్మెల్యే అయితే 3 సార్లు అసెంబ్లీ జరిగితే 3 సార్లు అసెంబ్లీలో మాట్లాడడం, జగన్మోహన్ అయితే ప్రతిరోజు దగ్గరికి రావడం, నాని అయితే ఇంకొక పని లేకుండా ఎంపీ గారు ఎవరు కలిసినా మా జిల్లాకు రేపు సమస్య రాబోతుంది, మామిడి రైతులు ఇబ్బంది పడతారు, ప్రభుత్వం అప్రమత్తంగా ఉండాలని అనునిత్యం మా దృష్టిలో పెట్టడం వల్ల ఈరోజు మనకి ఈ స్థాయికి రావడం జరిగిందని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియదు. మన దగ్గర కొన్నటువంటి మామిడి పరిశ్రమల దగ్గర స్టాక్ ఉంది. వారు ఈరోజు కొనాలంటే కష్టపడుతున్నారు. కష్టపడ్డం కాదు, కొనాలి. కొని దానికి మార్గాలు ఎతికి మనం సమస్య పరిష్కరించుకోవాలి తప్ప నా దగ్గర స్టాక్ ఉంది, నాకు ఎక్స్పోర్ట్ అవ్వడం లేదని ఏదో ఒక సంవత్సరం మీరు ఇటువంటి ఇబ్బందులు పెడితే రైతు ఉండాలి, ప్రాసెసింగ్ ఉండాలి, ట్రేడర్స్ ఉండాలి, అందరూ సమన్వయంగా పనిచేస్తే తప్ప మనకి మేలు జరగని విషయం మనందరం కూడా గుర్తు పెట్టుకోవాలి. ఎప్పుడైనా సరే ఈ రాష్ట్రంలో ధర తగ్గేటప్పుడు రైతుకి డైరెక్ట్ గా బెనిఫిట్ ఇచ్చినటువంటి ప్రభుత్వం నాయకుడు చంద్రబాబు నాయుడు అనేది ప్రతి ఒక్కరూ ఘంటాపదంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. 2018లో ఈ జిల్లాకి నేను ఇన్ఛార్జి మంత్రిగా ఉన్నాను. ఆ రోజు మామిడి చాలా దయనీయంగా 2.5 రూపాయలు కూడా కొన్ని పరిస్థితి లేదు. అంతవరకు ఎప్పుడు ప్రభుత్వాలు డైరెక్ట్ గా రైతుకి బెనిఫిట్ ఇచ్చిన సందర్భాలు లేవు. ఆ రోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు దృష్టిలో పెట్టాం. చాలా దారుణంగా ఉన్నాయి, మామిడి రైతులు ఇబ్బందుల్లో ఉన్నారంటే నేను 2.5 రూపాయలు ఇస్తాను, పరిశ్రమలు 4 రూపాయలు ఇచ్చి 6.5 రూపాయలకి తక్కువ లేకుండా కొనమని ఆదేశాలు ఇచ్చి కొనిపించిన విషయాన్ని ఒక్కసారి మనందరం కూడా గుర్తు తెచ్చుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. లాస్ట్ 5 ఇయర్స్ ఏ ప్రభుత్వమైనా, ఏ అధికారైనా, ఏ మంత్రి అయినా, ఏ ఎమ్మెల్యే అయినా మామిడి రైతు దగ్గరికి వచ్చి మీ పరిస్థితులేంటి, మీ బాధలేంటి, మీ సమస్యలేంటని అడిగినటువంటి సందర్భాలు ఒక్క రోజైనా ఉందా అని చెప్పి ఈ సందర్భంగా నేను ఒక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను. మళ్ళీ ఈ సమస్య పరిష్కారం చేయాలంటే ఏదో మైక్ పట్టుకొని మాటలు చెప్పడం, ఏదో అధికారులతో రివ్యూ చేయడం, అనునిత్యం ఏదో ఒకటి చెప్తే సమస్య పరిష్కారం కాదు. మనం ముందు ఒక అడుగు ముందుకేయాలని స్పష్టమైనటువంటి ఆదేశాలు. ఎట్టి పరిస్థితిలో 12 రూపాయల కంటే ధర తగ్గడానికి వీల్లేదు, అంతకంటే ఒక రూపాయి ఎక్కువైనా పర్వాలేదని ఎవరైతే పరిశ్రమ యాజమాన్యం ఉన్నారో 8 రూపాయలకి తక్కువ లేకుండా మీరు కొనండి, రైతుకి మేము 4 రూపాయలు ఇస్తామని స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాం. ఈ జిల్లాలో 44 పరిశ్రమలు ఉన్నాయి. ఇప్పటికే 34 పరిశ్రమలు ప్రారంభమయ్యాయి. ఇంకా 10 పరిశ్రమలు ప్రారంభం కాలేదు. 22 మెట్రిక్ టన్నులు మామిడి ఈ రోజుకే కొనడం జరిగింది. కానీ చాలా మంది ఆతృతతో ఉన్నారు. ఈ సంవత్సరం దిగుబడి చాలా ఎక్కువ వచ్చింది, పెట్టుబడి కూడా అదే స్థాయిలో వచ్చింది. నాది కొంటారా లేదా, నేను అమ్మితే చివరి వరకు ఉంచితే 4 రూపాయలు నాకు ప్రభుత్వం ఇస్తుందా లేదని క్వాలిటీ లేకుండా చాలా మంది తీస్తున్నారు. పచ్చి మామిడి కూడా తీస్తున్నారు. నేను రాష్ట్ర మంత్రిగా ఈ సమావేశం ద్వారా ఈ 3 జిల్లాల్లో ఉన్నటువంటి మామిడి రైతులకి స్పష్టమైన హామీ ఇస్తున్నాను. చివరి మామిడి కాయ వరకు భూతద్దంతో ఎతికి ఎతికి కొని వారికి ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి 4 రూపాయలు కేజీకి ఇచ్చే బాధ్యత తీసుకుంటామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎవరైతే ప్రాసెసింగ్ యూనిట్లు కానీ, మండీలు కానీ, ట్రేడర్స్ కానీ మీకు ఇచ్చినటువంటి బాధ్యత మీరు కూడా నెరవేర్చవలసినటువంటి అవసరం ఉంది. కొంతమంది అయితే సిండికేట్ అవుతున్నారు. ఇప్పుడే మా సోదరులు చెప్పినట్టుగా నాకు కూడా సమాచారం ఉంది, 2-3 పెద్ద ఇండస్ట్రీ వాళ్ళు సిండికేట్ అవడం వల్ల ఈ పరిస్థితి వచ్చిందని. మన పక్కన కూడా కర్ణాటకలో విపరీతంగా పంట వస్తుంది. కృష్ణగిరి ముఖ్యమంత్రి లేఖ రాశారు నాకు. అక్కడ 3 రూపాయలు 4 రూపాయలకే కొంటున్నారు. ఆ రైతులు ఆంధ్రాలో ధర ఎక్కువ వస్తుంది, ప్రభుత్వం కూడా 4 రూపాయలు ఇస్తుంది, మనం కూడా ఇక్కడికే తీసుకెళ్దామని వాళ్ళు కూడా తాపత్రయపడుతుంటే ఆ మామిడిని మన రాష్ట్రంలో రాకుండా ఆపుదల చేశాం. ముఖ్యమంత్రి గారు అలాగ ఎలాగో ఆపుదల చేస్తారు.
అని చెప్పి లేఖ రాసిన ఫస్ట్ ఆంధ్ర రైతులే మాకు ప్రయారిటీ, ఇక్కడున్న ప్రతి రైతుకి మేలు చేయాలనే ఉద్దేశంతోనే ఈ స్కీమ్ అనౌన్స్ చేశాం. అవసరం ఉంటే మీరు కూడా అనౌన్స్ చేస్తే ఇక్కడికి అక్కడికి వ్యత్యాసం లేకపోతే ఈ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. ఎవరైనా సరే తక్కువ ధర ఎక్కడ దొరికితే అక్కడికి వెళ్తారు. ఈరోజు ప్రాసెసింగ్ వాళ్ళు కూడా అక్కడ 4 రూపాయలు దొరికి ఇక్కడ 6-7 రూపాయలకు మనం కొనమంటే అక్కడే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. అది కూడా మంచిది కాదు. ఈరోజు మేము 4 రూపాయలు ఇచ్చి కొంటున్నాం కాబట్టి మీకు ఒకవేళ నష్టం వచ్చినా మేము చెప్పిన రేటు కొనవలసిన అవసరం ఉంది, లేకపోతే తగినటువంటి మూల్యం కూడా చెల్లించుకుంటారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ సమావేశం అయిన తర్వాత చిత్తూరు వెళ్ళి ప్రాసెసింగ్ యూనిట్లు అందరితో కూడా మాట్లాడి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చి తప్పనిసరిగా మీకు ధర వచ్చే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. ఈరోజు క్వాలిటీ కూడా పెంచుకోవాలి, పెస్టిసైడ్స్ కూడా తగ్గించుకోవాలి. క్వాలిటీ ఈరోజు ప్రాధాన్యత. మీరు ఇంట్లో వాళ్ళు వెళ్ళి కొనుక్కు.